ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీరామకృష్ణ బోధామృతము అధ్యాయం 17. బ్రహ్మతత్వం. బ్రహ్మం వ్యవహారిక సత్తా, సర్వం విష్ణుమయం జగత్, నిరాకార బ్రహ్మం, బ్రహ్మస్వరూపాలు, బ్రహ్మం మానవుడి నైతిక బాధ్యత. బ్రహ్మం 838. బ్రహ్మస్వరూప భావన ఎలా ఉంటుంది? అది మాటల్లో నిరూపించ శక్యం కానిది. ఎన్నడూ సముద్రాన్ని చూడని వ్యక్తికి అది ఎలా ఉంటుందో ఒకడు తెలుపవలసి వస్తే అదా సువిశాలమైన నీటి పట్టు, నీటిమయమైన అతిపెద్ద స్థలం, ఎటు చూసినా నీరే అని మాత్రం చెప్పగలుగుతాడు కదా. 837. మానవులు పదే పదే పఠించడంతోనూ వారి నోళ్ళ నుంచి వెలువడడంతోనూ వేదాలు, తంత్రాలు, పురాణాలు, అంతేగాక ఈ లోకంలోని ధర్మగ్రంథాలన్నీ ఉచ్చిష్టాలైపోయాయని చెప్పాల్సి వస్తుంది. కానీ బ్రహ్మం మాత్రం అలా ఉచ్చిష్టం కాలేదు. ఎందుకంటే అది ఇలాంటిదని ఇంతదాకా ఎవరూ మాటల్లో వ్యక్తం చేయలేకపోయారు. 838. బ్రహ్మ స్వభావం ఎలాంటిది? అది గుణరహితం, చలింప చేయరానిది, మేరుపర్వతం మాదిరి స్థిరమైనది. 839. బ్రహ్మం అసంగం. పుణ్యపాపాలు, సుఖదుఖాలు మొదలైన సమస్త ద్వంద్వాలకు బ్రహ్మం అతీతం. బ్రహ్మం దీపం లాంటిది. దాని వెలుగులో నువ్వు భాగవతాన్ని చదువుకోవచ్చు, దొంగ దస్తావేజులను కూడా సృష్టించవచ్చు. అంతేగాక బ్రహ్మం పాము వంటిది. పాము కోరల్లో విషం ఉంటే పాముకి బాధ ఏమిటి? విషం వల్ల దానికి హాని లేదు, అది దాన్ని చంపదు. అది కాటు వేసే ప్రాణులకు మాత్రమే విషం ప్రాణాంతకమవుతుంది. అలాగే పాపం, దుఃఖం, లోకంలో మనకు కానవచ్చే సమస్తమైన దోషాలు మనల్ని మాత్రమే బాధిస్తాయి. బ్రహ్మం వీటికన్నిటికీ అతీతం. ప్రపంచంలోని మంచి చెడులు బ్రహ్మానికి మంచి చెడులు కావు. మంచి చెడులకు సంబంధించే మన నీతి నియమాలు బ్రహ్మానికి అనువర్తింపజేయలేం. వాటిని బట్టి బ్రహ్మం యొక్క స్వభావాన్ని నిర్ణయించలేం. 840. జ్ఞానాజ్ఞానాలు, పుణ్యపాపాలు, ధర్మాధర్మాలు వీటికన్నిటికంటే బ్రహ్మం అతీతం. అది సమస్త ద్వంద్వాతీతం. 841. బ్రహ్మం మనస్సుకు వాక్కుకు అందరానిది, అవాన్మయ గోచరం, ధ్యాన ధారణాతీతం, తెలివి తెలిసేవాడు, తెలియదగింది అనే ఈ మూడింటికి అతీతం. సదసత్తులకు రెండింటికి కూడా అతీతం. 1000 మాటలెందుకు, సమస్త ద్వంద్వాలకు అతీతం. 842. సుగంధాన్ని దుర్గంధాన్ని వహిస్తూ వాటిచే కళంకితం కాని వాయువు వంటిది బ్రహ్మం. 843. బ్రహ్మం త్రిగుణాతీతం, మాయతో సంబంధించిన సర్వానికి అతీతం.
బ్రహ్మం వ్యావహారిక సత్తా. 844. బ్రహ్మం ఒక్కటే నిత్యం నిత్యం, జీవజగత్తులు అసత్యం అనిత్యం. 845. జగత్తు మాయా అని చెప్పడం చాలా సులభం, కానీ నిజానికి దీని అర్థం ఏమిటో తెలుసా? కర్పూర నీరాజనం వెలుగుగా వెనుక ఏమీ మిగలకపోవడం వంటిది. ఇది కర్ర మండిన పిమ్మట బూడిద మిగిలి ఉండడం వంటిది కూడా కాదు. సద్విచారణ ముగిసి నిర్వికల్ప సమాధి ప్రాప్తించినప్పుడు మాత్రమే నువ్వు నేను జగత్తు అనే స్మరణ సమసిపోతుంది. 846. శిష్యుడికి బోధిస్తూ గురువు రెండు వేళ్లను ఎత్తి చూపించాడు. బ్రహ్మం మాయ అనే ద్వంద్వాన్ని అతడు అలా సూచించాడు. అప్పుడు ఒక వేలు దింపి మాయ నివర్తించినంతనే జగత్తు నివర్తిస్తుందని బోధించాడు. ఉండేది బ్రహ్మం ఒక్కటే. 847. అవ్యయం అఖండం అయిన బ్రహ్మం సమాధి స్థితిలో మాత్రమే గోచరిస్తుంది. అప్పుడు అంతా మౌనం. సదసత్తులు, జీవజగత్తులు, జ్ఞానాజ్ఞానాలు, ఈ ద్వంద్వ సంబంధమైన ప్రస్తావన అంతా సమసిపోతుంది. అప్పుడు అస్తిత్వం తప్ప మరేమి మిగలదు. ఉప్పు బొమ్మ అనంత సాగరంలో ఐక్యముందాక దాని ప్రస్తావన ఏది? బ్రహ్మజ్ఞానం అంటే ఇలాంటిది. 848. ప్రశ్న: అఖండాత్మ తాను భిన్న భావాన్ని పొంది ప్రత్యేగాత్మగా భావించుకునే భ్రాంతి ఎలా జనించింది? శ్రీరామకృష్ణులు అంటున్నారు, కేవలం తర్కం మీద ఆధారపడే అద్వైతి యుక్తులను నమ్ముకుని ఉన్నంతదాకా నేను ఎరుగను అని దీనికి జవాబిస్తాడు. సాక్షాత్కార సమాధానమే దీనిలో తుదిమాట, సరైన జవాబు. నేను ఎరుగుదను అని కానీ ఎరుగను అని కానీ చెప్తున్నంతదాకా నిన్ను నీవు ఒక వ్యక్తిగా భావించుకుంటూ ఉంటావు. ఆ స్థితిలో భేదాలు వాస్తవాలు అంగీకరించాలే గాని భ్రాంతిగా కొట్టివేయకూడదు. వ్యక్తిత్వ భావన పూర్తిగా రూపుమాపినప్పుడు సమాధి స్థితిలో బ్రహ్మ సాక్షాత్కారమవుతోంది. అప్పుడు జగత్తు సత్యమా మాయా అనే వంటి సమస్యలు శాశ్వతంగా సమసిపోతాయి. 849. నువ్వు ఒక వ్యక్తివై ఉన్నంత దాకా నువ్వు బ్రహ్మమనే దానిలో జగత్తు, నిత్యమనే దానిలో లీల, ద్రవ్యమనే దానిలో గుణాలు, నిర్గుణమనే దానిలో సగుణము, ఏకమనే దానిలో మరొకటి ఇమిడే ఉండాలి. 850. నువ్వు ద్వైత భావంతో ఉన్నంత వరకు వెన్నను మజ్జిగను కూడా అంగీకరించవలసిందే. ఈ దృష్టాంతం దాన్ని వివరించేటప్పుడు సమాధి స్థితిలో గోచరించే బ్రహ్మమే ఇందుకు మూలమైన పాలు. సగుణ నిర్గుణ స్వరూపమైన బ్రహ్మమే దీనిలోని వెన్న. 24 తత్వాలతో కూడుకున్న ప్రపంచమే మజ్జిగ. 851. నా వాదమే సరైనది, హేతుబద్ధమైనది, సగుణ బ్రహ్మాన్ని నమ్మేవారు పొరబడుతున్నారు అని అద్వైతి పలుకకుండా ఉంటాడుగాక. మన శరీరాలు బాహ్య ప్రపంచం కంటే బ్రహ్మం యొక్క సగుణ రూపాలు ఎంతమాత్రం సత్యత్వంలో తీసిపోవు. పైగా వాటికంటే కోటి రెట్లు వాస్తవమైనవి.
852. నువ్వు అద్వైతాన్ని గురించి మాట్లాడగానే ద్వైతాన్ని ప్రతిపాదించిన వాడవుతున్నావు. బ్రహ్మాన్ని గురించి ప్రస్తావించినప్పుడు ద్వైత ప్రపంచాన్ని అంగీకరించిన వాడే అవుతున్నావు. ఎందుకంటే నీ బ్రహ్మం సమాస్థితిలో నీకు అనుభూతి కాకుండేంతవరకు కేవలం శబ్ద ఆడంబరం కాకపోతే ద్వైత జగత్తుతో సంబంధించినదే. యథాస్థితిలో బ్రహ్మం ఎలాంటిదో ఎన్నటికీ నువ్వు నిర్వచించలేవు. నిర్వచించగానే నీ వ్యక్తిత్వమైన రంగునొకదాన్ని బ్రహ్మానికి పులుముతూనే ఉన్నావు. 853. నాలో నేను అనేది ఉన్నంతదాకా సగుణ బ్రహ్మం దివ్యరూపాల మూలంగా అయితేనే, జీవ జగద్రూపాల మూలంగా అయితేనే భాసిస్తూ నా ముందే ఉంటుంది. ఈశ్వరుడు మాయాశక్తిగా పేర్కొనబడే సగుణ బ్రహ్మం. 854. పరమాత్ముణ్ణి నిష్క్రియుడిగా అంటే సృష్టి స్థితి లయ కర్మలు లేనివానిగా భావించేటప్పుడు నేను అతన్ని బ్రహ్మమని పురుషుడని చెబుతాను. సృష్టి స్థితి లయ కర్మలు చేస్తూ కర్మతంత్రుడై ఉన్నట్లు భావన చేసేటప్పుడు అతన్నే శక్తి అని, మాయా అని, ప్రకృతి అని చెబుతాను. 855. జగత్తు ప్రకృతి పురుషుల వల్ల జనించిందని తెలిపే సాంఖ్యతత్వాన్ని వివరిస్తూ గురుదేవులు ఇలా అన్నారు. పురుషుడు అకర్త అని, ప్రకృతే సమస్తం చేస్తుందని సాంఖ్యతత్వం తెలుపుతుంది. పురుషుడు ఈ ప్రకృతి వ్యాపారాలన్నిటికీ కేవల సాక్షిభూతుడు. అయినా పురుషుడు లేనిదే ప్రకృతి కూడా స్వయంగా ఏ కార్యాన్ని చేయలేదు. వివాహం జరిగేటప్పుడు ఇంట్లో కార్యాలన్నీ ఎలా జరుగుతాయో మీరు చూడలేదా? యజమాని ఒక చోట కూర్చొని హుక్కా తాగుతూ ఆజ్ఞలు జారీ చేస్తుంటాడు. కానీ అతగాడి ఇల్లాలు పసుపు బొట్టు పెట్టిన చీర ధరించి ఇంట్లో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. పెళ్లి ఏర్పాట్లన్నింటినీ పరికిస్తూ స్త్రీలను పిల్లలను అందరినీ ఆమె ఆదరిస్తూ ఉంటుంది. తన భర్త అయిన యజమాని వద్దకు అప్పుడప్పుడు వెళుతూ వ్యవహారాలు ఎలా సాగుతున్నాయో అభినయించి చెబుతూ ఉంటుంది. ఆమె తెలియజేయాలనుకున్నదంతా గ్రహించి యజమాని అంగీకార సూచకంగా కేవలం తన ఊపుతూ ప్రకృతి పురుషుల విషయం కూడా అలాంటిదే ఊపుతుంటాడు. ప్రకృతి పురుషుల విషయం కూడా అలాంటిదే. 856. నిష్క్రియమైన బ్రహ్మము క్రియాయుక్తమైన ప్రకృతి ఒకటే. ఎవడు సచ్చిదానందమయుడో అతడే సర్వజ్ఞ చిచ్చిక్తి ఆనందమయి అయిన ఆ జగజ్జనని కూడా. రత్నము దాని ప్రకాశము ఒకటే. ఇవి రెండు పరస్పర సంబంధాలు కాబట్టి ఒకదాని విడిచి మరొకటి దాన్ని మీరు ఊహించలేరు. 857. సగుణ బ్రహ్మము నిర్గుణ బ్రహ్మము ఒకటే. నువ్వు ఒక దాన్ని నమ్మితే రెండో దాన్ని కూడా నమ్మినట్లే. దహనశక్తి లేకుండా అగ్నిని భావించలేం. అలాగే అగ్ని లేకుండా దహనశక్తిని భావించలేం. ఈ రీతిగానే సూర్యుడి కిరణాలు లేని సూర్యుడిని, సూర్యుడు లేని సూర్యకిరణాలను ఊహించలేం. తెల్లదనాన్ని విడిచి పాలను, పాలను విడిచి తెల్లదాన్ని తలచలేం. ఇలాగే సగుణ బ్రహ్మం లేని నిర్గుణ బ్రహ్మాన్ని, నిర్గుణ బ్రహ్మం లేకుండా సగుణ బ్రహ్మాన్ని యోచించలేము.
858. బ్రహ్మానికి శక్తికి ఉన్న భేదం పేరుకే గాని వాస్తవం కాదు. అగ్ని దాహిక శక్తి ఒకటే అయిన రీతిగా బ్రహ్మము శక్తి ఒకటే, రెండు అభేదం. పాలు తెల్లదనము ఒకటే అయినట్లు బ్రహ్మము శక్తి ఒకటే. రత్నము దాని కాంతి ఒకటే అయిన రీతిగా బ్రహ్మము శక్తి ఒకటే. ఒకటి విడిచి రెండవ దాన్ని మీరు ఊహించలేరు, రెండింటికి భేదాన్ని కల్పించలేరు. 859. సృష్టి స్థితి లయాలనే వ్యాపారాలు ఎక్కడున్నాయో శక్తి అక్కడే ఉంది. చెలిస్తున్నా చలించుకున్నా నీరు నీరే కదా. ఈ కెప్టెన్ ఒకప్పుడు ఏ పని లేక ఊరకు ఉండేవాడు, మరొకప్పుడు పూజ చేసేవాడు, లేదా పని మీద రాజప్రతినిధి చూడబోతాడు. ఏ స్థితిలో ఉన్నప్పటికీ అతడు కెప్టెనే అయి ఉండే రీతిగా సచ్చిదానంద స్వరూపమైన బ్రహ్మం ఎప్పుడూ సృష్టి స్థితి లయ కారణమైన చిచ్చిక్తే. అతడు ఎప్పుడూ కెప్టెనే. ఇవి కేవలం అతడి ఉపాధులు, స్థితులు. 860. ఒకప్పుడు నేను దుస్తులు ధరించి మరొకప్పుడు దిగంబరునిగాను ఉండే రీతిగా బ్రహ్మం ఒకప్పుడు సగుణంగాను మరొకప్పుడు నిర్గుణంగాను ఉంటుంది. సగుణ బ్రహ్మం అంటే శక్తితో కూడిన బ్రహ్మం, కూడి ఉన్న బ్రహ్మం. దాన్నప్పుడు ఈశ్వరుడు అంటారు. 861. నా జగన్మాత ఏకమని అనేకమని అంతేగాక రెండిటికి కూడా అతీతమని గ్రహిస్తురుగాక. 862. నా జగజ్జనియే అనేకమై గోచరించే ఏకైక తత్వం. ఆమె అనంత శక్తిమయి కాబట్టి శారీరకం, మానసికం, నైతికం, పారమార్థికం అయిన నానావిధ శక్తులతో ఒప్పే జీవజగత్తులుగా గోచరిస్తోంది. వేదాంతులు బ్రహ్మం అనేది నా జగజ్జననే కాని వేరు కాదు. నిర్గుణ బ్రహ్మం యొక్క సగుణ స్వరూపం ఆమె. సర్వం విష్ణుమయం జగత్. 863. పృథుక్కరణమని సమీకరణమని విచారణ రెండు విధాలు. మొదటిది దృశ్య ప్రపంచం నుంచి మనల్ని బ్రహ్మం వద్దకు కొనిపోతుంది. రెండో దానివల్ల బ్రహ్మం ఎలా ప్రపంచికంగా వ్యక్తమవుతుందో తెలియగలదు. 864. సమాధి స్థితిలో బ్రహ్మ సాక్షాత్కారం పొందినవారు సైతం సామాన్యమైన బహిప్రజ్ఞకు దిగివచ్చి సగుణ బ్రహ్మానుభవం పొందడానికి తగినంత మాత్రం అహంకారం కలిగి ఉంటారు. సప్తస్వరాల్లోని నీ అనే ఉచ్చస్వరంలోనే కదా కంఠధ్వని నిలపడం కష్టసాధ్యం. కాబట్టే సగుణ దైవతంలో భక్తి యొక్క ఆవశ్యకత. 865. సమాధి స్థితి నుంచి బహిర్ప్రజ్ఞకు దిగివచ్చే వ్యక్తికే తన దివ్యచక్షువును నిలుపుకోగలిగినంత అహంకారం రేఖామాత్రంగా నిలిచి ఉంటుంది. ఇది అతని తనతో కూడా జీవజగత్తులను ఒకే బ్రహ్మం యొక్క వివిధ రూపాలుగా గాంచడానికి సమర్థుని చేస్తుంది. జడ సమాధిలో లేక నిర్వికల్ప సమాధిలో నిరాకార నిర్గుణ బ్రహ్మ సాక్షాత్కారాన్ని, చేతన సమాధిలో లేక సవికల్ప సమాధిలో సాకార సగుణ బ్రహ్మ సాక్షాత్కారాన్ని పొందిన వ్యక్తికి మాత్రమే ఈ భవ్య దర్శనం లభిస్తుంది. అహంకారంతో నువ్వు ఒక వ్యక్తివై ఉన్నంత దాకా, నేను ఫలానా వ్యక్తిననే భావం కలిగి ఉన్నంత వరకు భగవంతుని నువ్వు ఒక వ్యక్తిగా తప్ప మరో విధంగా భావన చేయలేవు, దర్శించలేవు. అంతవరకు నిరుపాధిక బ్రహ్మం నీ బాహ్యాంతరాల్లో సోపాధికంగా సగుణ బ్రహ్మంగా గోచరించక తప్పదు. ఈ సగుణ బ్రహ్మ స్వరూపాన్ని నీ మన శరీరాల కంటే, బాహ్య ప్రపంచం కంటే సత్యత్వంలో తీసిపోయేవి కావు. పైగా వీటన్నిటికంటే కోటి రెట్లు వాస్తవికాలు. 866. బ్రహ్మానికి జీవజగత్తులకు ఉన్న సంబంధం అనులోమ విచారణకి విలోమ విచారణకి ఉన్న సంబంధం వంటిది. జీవ జగత్తులను విడిచి పరబ్రహ్మం వైపుకు మరలితే నీ వ్యక్తిత్వం బ్రహ్మలో లయిస్తుంది. అదే సమాధి. బ్రహ్మజ్ఞానంతో ఈ దివ్య వ్యక్తిత్వంలో నువ్వు బయలుదేరిన చోటికి మరలితే జగత్తు నీ వ్యక్తిత్వము ఆ పరబ్రహ్మం నుంచే వ్యక్తమవుతాయని, బ్రహ్మం జీవుడు ప్రకృతి చివరికొక్కటే అని, వీటిలో దేని తత్వం తెలుసుకున్నా తక్కిన వాటన్నిటినీ తెలుసుకున్నట్లే అని నీకు అనుభవం అవుతుంది. 867. ఈ జగల్లీల ఎవరిదో నిత్యత్వము అతడిదే. అంతేగాక ఎవడు నిత్యుడో అతడే లీలారూపుడు. లీలా మూలంగానే నువ్వు నిత్యుడిని తెలుసుకోగలవు. అంతేగాక ఇలాంటి సమ్యక్ దర్శనం లభించగానే లీల ఇక ఎంతమాత్రం మిథ్యగా కనిపించదు. దృశ్య ప్రపంచంలో నిత్య స్వరూపమై గోచరిస్తుంది. 868. పండులోని గుజ్జు, చిప్ప, గింజలు ఇవన్నీ ఒకే విత్తనం నుంచి పుడుతున్న రీతిగా చేతనం, అచేతనం, భౌతికం, ఆధ్యాత్మికమైన ఈ సృష్టి జాతమంతా ఒకే బ్రహ్మం నుండి ఉద్భవిస్తోంది. 869. గురుదేవులు ఇలా వచించేవారు. నేను సర్వం అంగీకరిస్తాను. తురీయం, జాగరం, స్వప్నం, సుషుప్తి, బ్రహ్మం, జీవుడు, సృష్టి వీటన్నిటినీ అంగీకరిస్తాను. లేకుంటే పరిపూర్ణతకు లోటు ఏర్పడుతుంది. కాబట్టి నాకు బ్రహ్మము, దృశ్య ప్రపంచం కూడా సమ్మతాలే. 870. బ్రహ్మం ఒక్కటే సత్యమైన పక్షంలో జీవులలో కలిగే ఈ భేదాలతో తారతమ్యాలతో కూడిన ఈ జగత్తు ఎలా సంభవించింది? ఈ రహస్యాన్ని తెలియజేస్తూ గురుదేవులు ఇలా చెప్పారు. ఇది అతడి లీల, మహాలీల. రాజుకు నలుగురు కుమారులు ఉండవచ్చు. వారందరూ రాజకుమారులే, యువరాజులే. కానీ వారు ఆడుకునేటప్పుడు ఒకడు మంత్రి, ఒకడు పోలీసు, జవాను, మరొకడు మరొకడు అవుతాడు. రాజకుమారుడే అయినా జవాను మాదిరిగా నటిస్తుంటాడు. సాకార బ్రహ్మం, నిరాకార బ్రహ్మం. 871. అయ్యా, ఏది గొప్పది, సాకార బ్రహ్మమా నిరాకార బ్రహ్మమా అని ఒకరు ప్రశ్నించగా గురుదేవులు ఇలా జవాబిచ్చారు. నిరాకార తత్వజ్ఞానం పక్వమని అపక్వమని రెండు విధాలు. దీనిలో పక్వమైనదే గొప్పది. దాన్ని సాకార బ్రహ్మం మూలంగానే పొందాలి. బ్రహ్మ సమాజస్థులు అవలంబించే అపక్వమైన నిరాకార బ్రహ్మ భావన కేవలం కళ్ళు మూసుకోవడంతో గోచరించే చీకటి వంటిది.
872. సాకారుడు అతడే, నిరాకారుడు అతడే. అంతేగాక అతడు సాకార నిరాకార అతీతుడు. అతడి తత్వమంతా అతడికే తెలుసు. 873. బ్రహ్మం యొక్క సాకార స్థితి ఎలాంటిదో నీకు తెలుసా? అది నీటి నుంచి బుడగలు రావడం వంటిది. వివిధ రూపాలన్నీ చిదాకాశం నుంచి వెలువడుతున్నట్లు ప్రత్యక్షంగా చూడవచ్చు. ఈ రూపాలలో భగవదావతారం ఒకటి. 874. భగవత్ సాక్షాత్కారం పొందితే గాని ఇది అంతా బోధపడదు. భక్తుల నిమిత్తం భగవంతుడు వివిధ రూపాలను దాలుస్తాడు. రంగుల అద్దకంలో చిత్రమైన పద్ధతిని అవలంబించేవాడు ఒకడు ఉండేవాడు. అద్దకం కోసం తన వద్దకు వచ్చేవారితో అతగాడు మీ వస్త్రాలకు ఏ రంగు అద్దాలి అని అడిగేవాడు. ఎరుపు రంగు కావాలంటే తన తొట్టిలో అతడు వస్త్రాన్ని ముంచి, ఇదిగో మీ వస్త్రానికి ఎరుపు రంగు వేశాను అని బయటకు తీసే చూపేవాడు. మరొకడు పచ్చ రంగు వేయమంటే అతడు అదే తొట్టిలో వస్త్రాన్ని ముంచి పైకి తీసేసరికి అది పచ్చగా ఉండేది. అదేవిధంగా నీలి, నారంజ, ఊదా, ఆకుపచ్చ మొదలైన ఏ రంగు వేయవలసిన అతడు అదే తొట్టును అదే ప్రకారం వినియోగించేవాడు. ఇదంతా గమనిస్తూ ఉన్న ఒకడు రజకుడి వద్దకు వచ్చి ఇలా అన్నాడు, మిత్రమా, నీకు ఏ రంగులోనూ ప్రీతి లేదు. నీ అభిరుచిని తెలుసుకుని నా వస్త్రానికి నీ ఇష్టం వచ్చిన రంగు వేయించుకోవడమే నా కోరిక. భక్తుడి అభీష్టం మేరకు సాకారుడుగా కానీ నిరాకారుడుగా కానీ భగవంతుడు అతడికి సాక్షాత్కరిస్తాడు. దివ్య దర్శనాలు సాపేక్షాలు. అంటే వివిధ పరిస్థితుల్లో ఉన్న వివిధ వ్యక్తుల మనోభావాన్ని అనుసరించి అవి యథార్థాలే ఒప్పుతాయి. తన రంగు ఏదో ఆ దివ్య రజకుడికి ఒక్కడికే తెలుసు. అతడి దివ్య రూపాలు కెవరూ పరిమితిని కల్పించలేరు. భగవంతుడు ఈ రూపంలో ప్రత్యక్షమవుతాడు, ఆ రూపంలో కాబోడని ఎవరూ నిర్ణయించలేరు. 875. ఒక బైరాగి పూరి జగన్నాథ దేవాలయాన్ని దర్శించాడు. భగవంతుడు సాకారుడా నిరాకారుడా అని అతడి సంశయం. జగన్నాథుడి దివ్య విగ్రహాన్ని పరీక్షించి అతడు తన సంశయాన్ని నివృత్తి చేసుకోవాలనుకున్నాడు. అప్పుడు అతడు తన దండాన్ని ఎడమవైపు నుంచి కుడివైపుకు పోనిచ్చి విగ్రహాన్ని తాకుతుందేమో అని చూశాడు. కొంతసేపు అతడికి ఏమీ గోచరించలేదు. దండంతో దేన్ని తాకలేకపోయాడు. దాంతో భగవంతుడు నిరాకారుడని నిశ్చయించుకున్నాడు. కానీ మళ్ళా కుడి నుంచి ఎడమవైపుకు దండాన్ని పోనిచ్చి చూడగా అది విగ్రహాన్ని తాకింది. అప్పుడు అతడు భగవంతుడు సాకారుడు నిరాకారుడని నిశ్చయించుకున్నాడు. 876. గంట వాయించేటప్పుడు వినవచ్చే గణగణ ధ్వనులను ఒకదాని నుంచి మరొకదాన్ని వేర్వేరుగా తెలుసుకోవచ్చు. ఎలాగంటే అవి ప్రత్యేక రూపాలు గలవా అన్నట్లు తోస్తాయట. కానీ వాయించడం మానగానే నిరాకారమైన అయి తోచే అస్పష్టమైన ధ్వని కొంతసేపటి వరకు వినవచ్చి క్రమంగా సమసిపోతుంది. గంట యొక్క ఈ ధ్వనుల మాదిరే భగవంతుడు సాకారుడు నిరాకారుడు అయి వెలుస్తున్నాడు. 877. సాకార బ్రహ్మం దర్శనీయం. అవును, మన ప్రాణ స్నేహితుడితో మాట్లాడినట్లుగా భగవంతుడితో ముఖాముఖి సంభాషించవచ్చు, అతన్ని స్పృశించవచ్చు.
878. బ్రహ్మం నిరాకారమని భావించడం మంచిదే, కానీ ఆ భావన మాత్రమే సమంజసమని తదితరమంతా అసమంజసమని మాత్రం తలచవద్దు. బ్రహ్మాన్ని సాకారంగా భావించి ధ్యానించడం కూడా తత్తుల్యంగా సమంజసమే. కానీ నువ్వు బ్రహ్మ సాక్షాత్కారం పొందే వరకు నీ విశిష్ట భావాన్నే నిలుపుకుని ఉండు. ఆ తర్వాత సమస్తం నీకే విశదమవుతుంది. 879. భగవంతుడే నిరామయం, నిత్యం అయిన బ్రహ్మం. అంతేగాక అతడే జగజ్జనకుడు. కానీ శుద్ధ సచ్చిదానందమైన అఖండ బ్రహ్మం అపార సాగరం మాదిరి దుర్గ్రాహ్యం. దాన్ని మనం గ్రహించకపోతే కొట్టుకుని చివరకు అందులో మునిగిపోవాల్సిందే. కానీ లీలామయమైన సాకార బ్రహ్మాన్ని గురించి భావించేటప్పుడు నీట మునిగిపోయేవాడు మెల్లగా ఒడ్డుకు చేరబడేటప్పుడు శాంతిని పొందే రీతిని సులువుగా మనం ప్రశాంతిని పొందగలుగుతాము. 880. భక్తి మార్గంలో సాధకుడు ఒకానొక దశలో భగవంతుణ్ణి సాకారుణ్ణిగా భావించి సంతుష్టపడతాడు. అతడే మరో దశలో భగవంతుణ్ణి నిరాకారుణ్ణిగా భావించడంలో సంతృప్తి పడతాడు. 881. భగవంతుడు భక్తుడి వివిధ రూపాలతో సాక్షాత్కరిస్తాడు. కానీ సమాధి స్థితిలో అత్యుత్తమ జ్ఞానాన్ని పొందిన వ్యక్తికి మళ్ళీ ఆ భగవంతుడే అఖండ నిరాకార బ్రహ్మమై గోచరిస్తాడు. ఇక్కడ భక్తి జ్ఞానాలకు సామరస్యం అమరుతోంది. 882. మంచుగడ్డ అంటే ఘనీభవించి ఉన్న నీరే. అలాగే పరమాత్ముడి దర్శనీయ రూపం భౌతికాకృతిని దాల్చిన అఖండ నిరాకార బ్రహ్మమే గాని వేరు కాదు. సాకార దైవం ఘనీభవించిన సచ్చిదానంద రసమని చెప్పవచ్చు. జలాంతర్భూతమైన మంచుగడ్డ జలంలో నిలిచి ఉండి తర్వాత దానిలోనే కరిగిపోయేటట్లు నిర్గుణ బ్రహ్మాంతర్భూతమైన సాకార దైవం బ్రహ్మం నుంచే వెలువడి అందులో నెలకొని మళ్ళీ దానిలోనే లీనమై అదృశ్యమైపోతుంది. 883. అగ్నికి ప్రత్యేక రూపం లేదు, కానీ భగభగమండే కట్టెల్లో అది వివిధ రూపాలను దాలుస్తుంది. ఇలా నిరాకారాగ్ని సాకారంగా కనిపిస్తుంది. ఇలాగే నిరాకార బ్రహ్మం ప్రత్యేక రూపాలను వహిస్తూ ఉంటుంది. కొన్ని బ్రహ్మస్వరూపాలు. 888. భగవంతుడు అనేక రూపాలను దాల్చి ప్రసన్నుడవుతాడు. ఒక్కొక్కప్పుడు మానవ రూపంలోనూ ఒక్కొక్కప్పుడు చైతన్య రూపంలోనూ ప్రసన్నుడవుతాడు. కానీ భగవద్ రూపాలు యథార్థాలను విశ్వసించాలి. 885. సచ్చిదానందమయుడు ఎలాంటివాడో ఎవరూ చెప్పలేరు. అతడు మొట్టమొదట అర్ధనారీశ్వర స్వరూపాన్ని దాల్చాడు. ఇందుకు కారణం ఏమిటో తెలుసా? ప్రకృతి పురుషులు తానే అని తెలియజేయడానికై సచ్చిదానందమయుడు అలా చేశాడు. తన మహోన్నత స్థితి నుంచి కాస్త కిందకి దిగి అతడు అనేక పురుషులుగాను ప్రకృతులుగాను భాసిస్తున్నాడు.
886. దూరం నుంచి చూస్తున్నప్పుడు సముద్ర జలం వినీలమై కనిపిస్తుంది. కానీ కాస్త నీటిని పుడిసిపట్టి చూస్తే ఏ రంగు లేక స్వచ్ఛంగా ఉంటుంది. ఇలాగే శ్రీకృష్ణుడు దూరానికి నీలవర్ణుడుగా కనిపిస్తాడు. కానీ నిజానికి అతడికి అలాంటి వర్ణం లేదు. శ్రీకృష్ణుడు అకలంకుడు, వర్ణరహితుడు, శుద్ధ బ్రహ్మం. 887. శ్రీకృష్ణుడికి త్రిభంగి అని నామం ఉంది. త్రిభంగుడంటే మూడు వంపులు తిరిగినవాడని అర్థం. మెత్తని వస్తువు మాత్రమే ఇలా వంగగలదు. కాబట్టి శ్రీకృష్ణుడు ఈ రూపం ఏ కారణం చేతో మెత్తబడిందో తెలుపుతుంది. ఈ మెత్తదనానికి ప్రేమే కారణమంటారు. 888. ఒక భక్తుడు జగజ్జనని యోగమాయ అంటారెందుకు? శ్రీరామకృష్ణులు యోగమాయ అంటే ప్రకృతి పురుషుల సంయోగం అన్నమాట. లోకంలో నీకు కనిపించే సర్వము ఈ ప్రకృతి పురుషుల సంయోగమే కానీ మరొకటి కాదు. కాళీ శివుడి మీద నిలిచి ఉండే శివకాళి విగ్రహాన్ని నువ్వు చూడలేదా? శివుడు అందులో శవం మాదిరి అచలుడై పడి ఉండగా కాళీ అతన్ని తదేకంగా లక్షిస్తూ నిలబడి ఉంటుంది. దీనికంతటికీ ప్రకృతి పురుష సంయోగమనే అర్థం. పురుషుడు అకర్త, అచలుడు కాబట్టి శివుడు శవం మాదిరి అచలుడై పడి ఉన్నాడు. కానీ అతడితోటి సంయోగ ప్రభావం చేత ప్రకృతి సృష్టి స్థితిలయలను సర్వం చేస్తోంది. రాధాకృష్ణ విగ్రహానికి ఇదే అర్థం. 889. భగవంతుడు నువ్వు సమీపించే కొద్దీ అతడి వైభవాతిశయం వెనుకబడిపోతున్నట్లు గోచరిస్తుంది. 10 తలలతో కూడిన జగదీశ్వరి మొట్టమొదట సాధకుడికి దర్శనించే దివ్య రూపం. ఆ రూపంలో దివ్యశక్తి వైభవము విశేషంగా ప్రకాశిస్తుంటాయి. తర్వాత ఆమె రెండు చేతులతో ప్రత్యక్షమవుతుంది. వివిధ ఆయుధాలతో కూడిన 20 చేతులు కాక చేతులు ఇక ఇందులో కనిపించవు. తర్వాత లభించేది గోపాల రూప సాక్షాత్కారం. ఇందులో శక్తి వైభవాతిశయము ఎంతమాత్రం గోచరించవు. ఇది కేవలం ముగ్ధుడైన పసిబాలుడి రూపం. ఇంతకంటే ఉత్తమమైన సాక్షాత్కారం ఉంది. అదే పరంజ్యోతి యొక్క సాక్షాత్కారం. అదే పరంజ్యోతి యొక్క సాక్షాత్కారం. బ్రహ్మం సర్వాంతర్యామి. 890. భగవంతుడు అందరిలోనూ ఉన్నాడు. కానీ అందరూ భగవంతుడిలో లేరు. అందుచేతనే వారు బాధపడుతున్నారు. 891. సర్వం నారాయణుడే. మానవుడు నారాయణుడు, మృగం నారాయణుడు, మహర్షి నారాయణుడు, మోసగాడు కూడా నారాయణుడే. ఉన్నదంతా నారాయణుడే. అతడు అనేక రూపాలతో క్రీడిస్తున్నారు. సమస్త వస్తువులు నారాయణుడి వివిధ రూపాలు, అతడి అనంత విభూతులు. 892. భగవంతుడు ఇలా అంటాడు: కాటు వేసే పామును నేనే, విషాన్ని తొలగించే మాంత్రికుణ్ణి నేనే, శిక్షలను విధించే దండనాధికారిని నేనే, ఆ శిక్షలను అమలు జరిపే కింకరుణ్ణి నేనే. 893. వివిధ జంతువుల్లో దివ్యశక్తి వివిధ రీతుల్లో వ్యక్తమవుతోంది. ఎందుకంటే ఏకత్వం కాదు, భిన్నత్వమే సృష్టి ధర్మం. భగవంతుడు సర్వాంతర్యామి. చిన్న చీమలోనూ భగవంతుడున్నాడు. భేదమంతా వ్యక్తీకరణలో మాత్రమే.
894. ఎవరిని అనేకులు గౌరవిస్తారో, పూజిస్తారో, అనుసరిస్తారో వారిలో దివ్యశక్తి విశేషంగా ప్రకాశిస్తూ ఉంటుంది. అలాంటి ప్రభావం లేని వారిలో తక్కువగా ఉంటుంది. 895. ఈ స్థూల శరీరంలో భగవంతుడు ఎలా ఉంటాడు? చిమ్మిన గొట్టంలోని కాడ మాదిరే ఉంటాడు. శరీరంలో ఉండే భగవంతుడు దాన్ని అంటకుండా ఉంటాడు. బ్రహ్మం మానవుడి నైతిక బాధ్యత. 896. ప్రశ్న: సర్వం భగవంతుడే అయితే ఇక పుణ్యపాపాలు అనేవి లేనేలేవా? శ్రీరామకృష్ణులు: ఉండను ఉన్నాయి, లేను లేవు. మనలో అహంకారాన్ని అతడు నిలిపి ఉంచేటంత వరకు ద్వైతభావాన్ని పుణ్యపాప విచక్షణంగానూ నిలిపి ఉంచుతాడు. కానీ కొన్ని సమయాల్లో అతడు కొందరు అహంకారాన్ని నిర్మూలిస్తాడు. అలాంటి వారు సమస్త పుణ్యపాపాలకు అతీతులు అవుతారు. మానవుడికి బ్రహ్మ సాక్షాత్కారం కానంత వరకు ద్వైతభావం, పుణ్యపాప విచక్షణ ఉండి తీరాలి. పుణ్యపాపాలు, మంచి చెడులు సర్వం నీకు సమానమే అని భగవంతుడు ఏం చేయిస్తే అది చేస్తున్నానని నువ్వు చెప్పవచ్చు. కానీ ఇవన్నీ వట్టి చిలక పలుకులు అని నీ అంతరంగంలో ఎరిగే ఉంటావు. నువ్వేదైనా దుష్కార్యాన్ని చేయగానే నీ అంతరాత్మ నిన్ను బాధిస్తూనే ఉంటుంది. 897. ఏ పని చేయడానికి భగవంతుడే ప్రేరేపిస్తుంటే నా పాపానికి నేను బాధ్యుడిని కాను కదా? శ్రీరామకృష్ణులు దుర్యోధనులు కూడా ఇలాగే అన్నారు. ఓ సర్వేశ్వర, నువ్వే నా హృదయాంతర్వర్తివి. నువ్వేమి చేయించినా నేను అది చేస్తున్నాను. కానీ భగవంతుడే కర్త అని, తాను నిమిత్త మాత్రమేనని నిజంగా నమ్మేవాడు ఎలాంటి పాపాన్ని చేయలేడు. పరిపూర్ణమైన నాట్యగాడు ఎప్పుడూ తప్పుడడుగు వేయడు. నిజానికి హృదయం పరిశుద్ధమైతే గాని భగవంతుడున్నాడని కూడా నమ్మలేడు. 898. ఒక భక్తుడు, స్వామి, నాకు ఒక సందేహం ఉంది. మనకు స్వేచ్ఛ ఉందంటారు. అంటే ధర్మం కానీ అధర్మం కానీ మరేది కానీ మన ఇష్టానుసారం చేయగలమంటారు. నిజమా? మనకు నిజంగా స్వాతంత్రం ఉందా? శ్రీరామకృష్ణులు: సర్వం భగవత్ సంకల్పం మీద ఆధారపడి ఉంది. ఇదంతా అతడి లీల. అతడు మనతో అనేక రకాలుగా అనేక కార్యాలను, మంచివి చెడ్డవి, ఉత్తమమైనవి నీచమైనవి చేయిస్తున్నాడు. వీటన్నిటికీ మూలం అతడే. యోగ్యులు అయోగ్యులు అందరూ అతడి మాయే, అతడి లీలే. ఉదాహరణకు చూడండి, తోటలోని చెట్లన్నీ ఎత్తులో గాక రమణీయకతలో కానీ సోయగంలో కానీ ఒకడంటితో సమానం కాదు కదా. బ్రహ్మ సాక్షాత్కారం కానంత వరకు మానవుడు తాను స్వతంత్రుడని అనుకుంటుంటాడు. కానీ భగవంతుడే ఈ భ్రాంతిని అతనిలో ఉంచేవాడు. లేని పక్షంలో పాపకార్యం అపారంగా హెచ్చిపోతాయి. అప్పుడిక జనానికి పాపభీతే లేకుంటుంది. అంతేగాక పాపాలకు దోషాలకు శిక్షే అనేదే లేకుంటుంది. కానీ బ్రహ్మ సాక్షాత్కారం పొందిన వ్యక్తి భావం ఎలా ఉంటుందో తెలుసా? అతడు మనస్ఫూర్తిగా ఎలా భావిస్తాడు: దేవా, నేను యంత్రాన్ని, నువ్వు యంత్రాన్ని నడిపేవాడివి. నేను గృహాన్ని, నువ్వు గృహ యజమానివి. నేను రథాన్ని, నువ్వు రథికుడవు. నువ్వు నన్ను ఎట్లా నడిపిస్తే నేను అట్లా నడుస్తాను. ఎలా పలికితే అలా పలుకుతాను. 899. దేవుడే దొంగతనం చేయమని ప్రేరేపిస్తాడు. అంతేగాక దొంగను గురించి జాగ్రత్త పడమని గృహస్థుడిని అతడే హెచ్చరిస్తాడు. సర్వానికి అతడే కర్త.
జై రామకృష్ణ.